ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటన చూస్తే చీకట్లో జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగినట్టు, ఆ దాడి కూడా ఏ క్యాటర్ బాల్తోనో ఎయిర్ గన్తోనో లేకపోతే గులకరాయితోనో. గులకరాయి విసిరితే అంత దూరం పోయి పడే అవకాశం లేదు. పోనీ ఎయిర్ గన్ అంటే వాళ్ళ సెక్యూరిటీ ఏం చేస్తూ ఉంది, ఇంటెలిజెన్స్ విభాగం ఏం చేస్తూ ఉంది, మొత్తం ఆయన కంట్రోల్ ఉంది కదా. ఇంటెలిజెన్స్ డిఎస్జీని ఈ విషయంలో ఎందుకు సస్పెండ్ చేయకూడదు, ఎందుకు రిజైన్ చేయమని అడగకూడదు ఒకటి. అలాగే లా అండ్ ఆర్డర్ డిఐజీ కూడా ఏం చేస్తారు, సెక్యూరిటీ ఇవ్వకుండా ఏం చేస్తున్నాడు అక్కడ? అతని జెడ్ కేటగిరీ పైన ఉంటుంది కదా సెక్యూరిటీ, ఆ సెక్యూరిటీ అంతా ఏమైంది? అసలు చీకట్లో కరెంటు పోవాల్సిన అవసరం ఏముంది? ఏదో మేము ప్రతిపక్ష వాళ్ళు మీటింగ్ పెట్టుకుంటే మీరు కరెంటు ఆపడం పరిపాటైంది. రూలింగ్ పార్టీలో ఉండి కూడా మీరే కరెంట్ ఆఫ్ చేయించుకొని ఈ డ్రామాలు ఏమైనా చేస్తారా మీరు? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని తాకే అంత ధైర్యం ఆంధ్రప్రదేశ్లోని మా పార్టీ నాయకులకి ఎవరికి కూడా లేదు. ఎందుకంటే మా పార్టీ నాయకులు ఎవరు రౌడీలు, గూండాలు, ఫ్యాక్షనిస్టులు కారు. మేమంతా కూడా ఒక పద్ధతి ప్రకారం ఉన్న నాయకులం. ఇక్కడ ఎవరు కూడా మీ చరిత్ర ఇప్పుడు 175 మంది చరిత్ర ఇస్తే మీకు అర్థమైపోతుంది. మీ దగ్గర అందరూ రౌడీలు, గూండాలు, గంజాయి అమ్మేవాళ్ళు, సారాయి అమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ ఆ క్వాలిఫికేషన్ ఉంటేనే మీరు అందరికీ టికెట్లు ఇచ్చారు. ఈ పక్క సచ్చరిత్ర కలిగిన వాళ్ళకి మాత్రమే మేము టికెట్లు ఇచ్చాం. అందరూ కూడా సౌమ్యులు, సచ్చరిత్ర కలిగిన వాళ్ళకి మాత్రమే తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చింది. ఇలాంటి పరిస్థితిలో మీరు 19 ఎలక్షన్లో ఇదే విధంగా ఎలక్షన్కి ఒక నెల ముందుండగా, ఇదేమన్నా జాతక ప్రకారమైన పెట్టుకున్నాడేమో తెలియదు కానీ మనకు ఒక నెల ముందుగా కోడికత్తి డ్రామా, ఆ కోడికత్తి ఎవరు గీశారు, కత్తి ఎవరు ఇచ్చారు ఇప్పటిదాకా తేల్లా. ఆ శ్రీను అనే అతను 4 ఏళ్ళు పాపం జైల్లో ఉన్నాడు. కోడికత్తి శ్రీను అతను 4 years జైల్లో ఉన్నాడు దీనికోసం. బాబాయిని చంపినాడు కానీ బెయిల్ వచ్చింది, కానీ పాపం ఏమీ తెలియని అమాయకుడు ఆ కోడికత్తి శ్రీనికి బెయిల్ అయితే రాలా, 4 ఏళ్ళ దాకా బెయిల్ రాలా. పోనీ ఈరోజు మీ చేతిలో లా అండ్ ఆర్డర్ ఉంది కదా, మీరు ఎందుకు ఆ కేసును ఫైనలైజ్ చేయాల? అలాగే పోతే మీరు మీ చిన్నాన్న చంపి ఆ సింపతి కూడా పొంది మీరు లాస్ట్ టైం రూలింగ్లోకి వచ్చారు 2019లో. అలాంటిది ఏమన్నా మళ్ళీ పునరావృతం చేయాలనుకుంటున్నారా? ఇందులో భాగంగా ఇంకేదైనా పెద్ద స్కీమ్ కూడా మీ దగ్గర ఏమైనా ఉందా? మీ చరిత్ర కలిగిన తెలిసిన ఏ పౌరుడు కూడా, ఆంధ్రప్రదేశ్ పౌరుడు ఏ పౌరుడు కూడా మిమ్మల్ని ఈ సింపతి మీకు రాదు, మీరే చేయించుకున్నారనేది ప్రజల్లో అభిప్రాయం ఉంది. ఈరోజు మీరు మారుమూల ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ కూడా ఇది డ్రామాగానే ఫీల్ అవుతున్నారు, కానీ ఇది నిజంగా దాడి జరిగినట్టు ఎవరు ఫీల్ కావడం లేదు. కాబట్టి మీరు ఈ డ్రామాలన్నీ మానేయాలా? ప్రజలకు మంచి చేసి ఉంటే 151 సీట్లు మీకు ఇస్తే మీరు మంచి చేసి జనరంజంగా పాలించి ఓట్లు అడగాలి, కానీ ఈ సింపతి కోసం ప్రాకులాడటం అనేది చాలా దురదృష్టకరం. ఇది ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు మనం బ్లాక్ డేగా పెట్టుకోవచ్చు. నిన్నటి దినాన్ని ఒక బ్లాక్ డేగా పెట్టుకోవచ్చు. చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి హత్య చరిత్ర ఉందా? దుర్మార్గ చరిత్ర మాకుందా? మా పార్టీ నాయకులకు ఉందా? ఎవరికి ఉందా అసలు ఇక్కడ?
ఎవరికి లేదు. ఉన్న చరిత్రలా మీదే. మీరు మీ పైనే మీరు అటాక్ చేయించుకొని ఈరోజు మా మీద బురద జల్లుతారా? ప్రజలు ఎవరు కూడా దీన్ని నమ్మడానికి సిద్ధంగా లేరు. ప్రజలు ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు ఎటువైపు ఓటు వేయాలన్నది కూడా. ఈరోజు మీరు ఈ డ్రామా ఆడినంత మాత్రం మీ పక్క ఓట్లు పోలరైజ్ అవుతాను కానీ ఇటువంటి జరుగుతున్నాయి. మా భయం ఏంద్రా అంటే ఇంకా వివేకానంద రెడ్డి టైప్లో ఏదైనా జరుగుతుంది అనేది కూడా మాకు భయం ఉంది. ఇంటెలిజెన్స్ వాళ్ళు ఈ విషయాలను కూడా చాలా జాగ్రత్తగా తీసుకొని అన్నిటి మీద నిఘా పెట్టి వాటినంతా కూడా మీరు పరిశీలించాలా, పరిశోధించాలని కూడా మేము కోరుకుంటున్నాం ఖచ్చితంగా. ఎందుకంటే ఒక సీఎంని కరెంటు పోతే బస్సు పైన ఎలా పెడతారండి? లోపలికి తీసుకోవాలని ఇంగిత జ్ఞానం లేదా సెక్యూరిటీ ఫోర్స్కి? ఎలా జరుగుతుంది ఈ దాడి అయితే? అంటే చీకట్లో మీరే చేసుకొని మీరు మేకప్ చేసుకొని వచ్చారా, మీరే గీసుకొని వచ్చారా, ఇవన్నీ తెలియకుండా ఉండడానికి చీకట్లో ఈ డ్రామా జరిగింది. ఈ డ్రామాని ప్రజలు ఎవరు కూడా నమ్మడం లేదు. కాబట్టి మీరు ఈ డ్రామాలు మాని స్వచ్ఛందంగా మీరు చేసిన మంచి పనులు చెప్పుకొని ఓటింగ్కి వెళ్ళాలని కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై.